పంట రుణమాఫీని 2 లక్షల వరకు మాఫీ చేస్తామని అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను 100 రోజుల్లో అమలు చేస్తామని సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఖాళీ ఖజానా హామీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టాయి. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో ఆగస్టు 15 లోపుగా 2 లక్షల పంట రుణాలను మాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం అర్హులైన వాళ్లందరికీ ఆగస్టు 15 నాటికి రుణమాఫీ చేశామని కూడా ప్రభుత్వం ప్రకటించింది. రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. నిరసనలకు దిగింది. ఈ విషయమై రెండు పార్టీల మధ్య మాటల యుద్ధమే జరుగుతోంది. సాంకేతిక సమస్యలతో రుణమాఫీ అందని రైతులు ఆందోళన బాట పట్టారు. దీన్ని విపక్షాలు రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. పంట రుణమాఫీని 3 విడతల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విడుదల చేసింది. తొలి విడతలో 1,00,000 రూపాయల రుణాలను మాఫీ చేశారు. రెండో విడతలో 1.5 లక్షలను మాఫీ చేశారు. మూడో విడతలో 2 లక్షల వరకు రుణాలను మాఫీ చేశారు. మూడు విడతల్లో మొత్తం 22,37,848 మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో 17,934 కోట్ల నిధులను జమ చేశారు. తొలి విడతలో 11,50,193 మంది రైతుల ఖాతాల్లో 6,098 కోట్లను జమ చేశారు. రెండో విడతలో 6,40,823 మంది రైతులకు 6,190 కోట్లు బ్యాంకుల్లో క్రెడిట్ చేశారు. మూడో విడతలో 4,46,832 మంది రైతులకు 5,644 కోట్లను విడుదల చేశారు. కేవలం 27 రోజుల్లోనే 22.37 లక్షల మంది రైతుల కుటుంబాలకు 17,934 కోట్ల రుణమాఫీ నిధులు జమ చేశారు. పంట రుణమాఫీ నిధులు కొందరు రైతులకు అందలేదు. టెక్నికల్ సమస్యలే ఇందుకు కారణమని అధికారులు గుర్తించారు. బ్యాంకు ఖాతాలు, ఆధార్ నెంబర్లు, పాస్ పుస్తకాల్లోని సమాచారం సక్రమంగా ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేశారు. కుటుంబ నిర్ధారణ జరగని, బ్యాంకులో ఉన్న పేరుకు ఆధార్లో ఉన్న పేరుకు మధ్య తేడా ఉన్న లబ్ధిదారులకు రుణమాఫీ కాలేదు. బ్యాంకులోని టెక్నికల్ కారణాలతోనూ సుమారు 22,000 ఖాతాల్లో వేసిన డబ్బులు కూడా వెనక్కి వచ్చాయి. ఇందులో వీటిని సరిచేసి 8,000 ఖాతాల్లో డబ్బులు తిరిగి జమ చేశారు. బ్యాంకు ఖాతాల్లో రుణమాఫీ నిధులు జమ కాకపోతే అగ్రికల్చర్ అధికారిని కలవాలని ప్రభుత్వం సూచించింది. టెక్నికల్ సమస్యలతో రుణమాఫీ పూర్తి కాని రైతుల కోసం కలెక్టర్ కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. పలు కారణాలతో సుమారు 80,000 మంది రైతులకు రుణమాఫీ నిధులు అందలేదు. అయితే ఈ సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. రుణమాఫీ అందని వారి కోసం 5,000 కోట్లను ప్రభుత్వం కలెక్టర్ల వద్ద ఉంచింది. రుణమాఫీ కోసం ప్రభుత్వం విడుదల చేసిన నిధులు కనీసం 40% మంది రైతులకు కూడా అందలేదని బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. 40 లక్షల మంది 1,00,000 రూపాయలు రుణం తీసుకుంటే 17 లక్షల మందికి మాత్రమే మాఫీ చేశారని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. రుణమాఫీకి స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ గణాంకాల ప్రకారం 49,500 కోట్లు అవసరమైతే కేబినెట్ మాత్రం 31,000 కోట్లకు ఆమోదం తెలిపిందని బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నారు.
రవ్వంత రుణమాఫీ చేసి కొండంత డబ్బా కొట్టుకున్న ఈ ముఖ్యమంత్రి డొల్లతనం, ఆయన చాతగాంతనం, ఈ అబద్ధాల ముఖ్యమంత్రి నిజస్వరూపం 70 లక్షల మంది రైతుల సాక్షిగా బయటపడ్డది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మీరు చూసినట్టయితే రైతుల ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నారు. రుణమాఫీ కాలేదు అని మండిపడతా ఉన్నారు. బ్యాంకులకు తాళాలు వేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తూనే ఉన్నారు. 2 లక్షల రుణం మాఫీ చేశాం, ఇది వ్యవసాయ మంత్రి స్టేట్మెంట్, తుమ్మల నాగేశ్వరరావు గారి స్టేట్మెంటు. పాపం రైతులు రాష్ట్ర వ్యాప్తంగా రోడెక్కుతున్నారు, మాకెందుకు రుణమాఫీ జరగలేదు అని చెప్పి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా రోడెక్కుతా ఉన్నారు.
బడ్జెట్లో 26,000 కోట్లు కేటాయించి 3 విడతల్లో 17,933 కోట్లు మాత్రమే ఖర్చు చేశారని నిరంజన్ రెడ్డి విమర్శించారు. ఏకకాలంలో 2 లక్షల వరకు రుణాన్ని మాఫీ చేస్తామని ఇచ్చిన హామీని అమలు చేయలేదని గులాబీ పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు. రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్తో బీజేపీ జతకట్టింది. 2 లక్షల వరకు రుణమాఫీ బోగస్ అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. ఎందరు రుణాలు తీసుకున్నారు, ఎన్ని కోట్ల అవసరం, సరైన లెక్కలు చెప్పకుండానే మొక్కుబడిగా కొందరి రుణాలు మాఫీ చేసి ఆందోళనకు గురి చేస్తున్నారని చెప్పారు. రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. రుణమాఫీ అందని రైతుల నుంచి ఫిర్యాదులు తీసుకుని క్షేత్రస్థాయిలో వివరాలు సేకరిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. ఇచ్చిన మాట మేరకు రుణమాఫీ నిధులను బ్యాంకు ఖాతాల్లో జమ చేసినట్టుగా ఆయన చెప్పారు. 22 లక్షల మంది రైతుల ఖాతాల్లో రుణమాఫీ నిధులు జమ చేసినట్టుగా ఆయన చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి 41,78,892 మంది రైతుల పేర్లపైనే రుణాలు ఉన్నాయని బ్యాంక్ అధికారులు సమాచారం ఇచ్చారని ఆయన తెలిపారు. 40 బ్యాంకుల నుంచి వచ్చిన జాబితా మేరకు నగదును జమ చేసినట్టుగా ఆయన తెలిపారు. కేసీఆర్ అధికారంలో ఉన్న సమయంలో 40 లక్షల మంది రైతుల్లో కేవలం 10 లక్షల మందికి మాత్రమే రుణాలను మాఫీ చేశారని కాగ్ రిపోర్టు చెప్పిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. రుణమాఫీపై విపక్షాల విమర్శలను రేవంత్ రెడ్డి కొట్టిపారేశారు. 3 విడతల్లో 2 లక్షల రుణాన్ని మాఫీ చేసినట్టుగా ఆయన తెలిపారు. 2022 మే 6న వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ రైతులకు ఇచ్చిన మాట మేరకు 2 లక్షల రుణమాఫీ చేసినట్టుగా ఆయన చెప్పారు.
తెలంగాణలో ఉన్న లక్షలాది మంది రైతుల ఇండ్లలో పండగ జరుగుతుంటే ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం మా జన్మ ధన్యమైంది అని చెప్పి మా సహచరులందరం మేమందరం భావిస్తున్నాం. నెల తిరగక ముందే 0 నుంచి 1,50,000 వరకు ఉన్న దాదాపుగా 18 లక్షల మంది రైతుల రుణాలను మాఫీ చేసి మా చిత్తశుద్ధిని నిరూపించుకున్నాం. ఇక 0 నుంచి 2 లక్షల వరకు ఉన్న రైతు రుణమాఫీని ఆగస్టు నెలలో చేసి బ్యాంకుల నుంచి అప్పు రుణ విముక్తులను చేసి స్వేచ్ఛ జీవులను రైతులను చెయ్యాలనేదే మా ఆలోచన. జూలై నెల, ఆగస్టు నెల చరిత్రలో లిఖించదగిన నెలలు. ఒక్క మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా, 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చెయ్యలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మా ప్రభుత్వం చేసింది. ఇది దేశ చరిత్రలోనే రికార్డ్. ఈ రికార్డ్ రైతుల కోసమే చేసినము.
పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం 28,000 కోట్లు కూడా రుణమాఫీ చేయలేదని ఆయన ఎద్దేవా చేశారు. రుణమాఫీ కష్టమని ఆర్థిక నిపుణులు చెప్పినా ఇచ్చిన మాటను నిలుపుకున్నామని ఆయన తెలిపారు. అధికారంలోకి వచ్చిన 8 నెలలు దాటకముందే 2 లక్షల రుణమాఫీ చేశామని వైరా సభలో ఆయన చెప్పారు. కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చిన సమయంలో 1,00,000 రూపాయల పంట రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. అయితే విడతల వారీగా రుణమాఫీ చేసింది. ప్రభుత్వం విడుదల చేసిన నిధులు వడ్డీలకు సరిపోయాయని కాంగ్రెస్ విమర్శలు చేస్తోంది. 2014-15లో 4,040 కోట్లు, 2015-16లో 4,040 కోట్లు, 2016-17లో 4,025 కోట్లు, 2017-18లో 4,038 కోట్లను బీఆర్ఎస్ ప్రభుత్వం విడుదల చేసింది. 2018లో కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. రెండోసారి కూడా పంట రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా పంట రుణమాఫీకి 2018-19, 2019-20, 2022-23లో ఎలాంటి నిధులను విడుదల చేయలేదు. 2020-21లో 408.3 కోట్లను 2.96 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేశారు. 2021-22లో 3,88,908 మందికి 1,339.5 కోట్లను ఇచ్చారు. సెకండ్ టర్మ్లో కూడా అసలు కంటే వడ్డీకే ఎక్కువ నిధులు సర్దుబాటయ్యాయి. 20.84 లక్షల ఖాతాలకు సంబంధించి 8,579 కోట్లను గత ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని కాంగ్రెస్ నాయకులు గులాబీ పార్టీపై విమర్శలు చేస్తున్నారు. పంట రుణమాఫీపై 49,500 కోట్లు అవసరమని రేవంత్ రెడ్డి సర్కారు తొలుత భావించింది. ఆ తర్వాత 31,000 కోట్లను రుణమాఫీ కోసం కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బడ్జెట్లో 26,000 కోట్లు కేటాయించింది. అయితే ఇందులో 17,933 కోట్లను ఖర్చు చేసిందని బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. రుణమాఫీ అందని రైతులకు నిధులు జమ చేసేందుకు మరో 5,000 కోట్లను ప్రభుత్వం కలెక్టర్ల వద్ద ఉంచింది. రుణమాఫీ కోసం కలెక్టర్ కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. మరోవైపు ప్రతి ఇంటికి వెళ్లి సర్వే చేయాలని ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. పంట రుణమాఫీ నిధులు తమ ఖాతాలో జమ కాలేదని రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో రైతులు ఆందోళనలు నిర్వహిస్తున్నారు. సాంకేతిక సమస్యలను సాకుగా చూపి తమకు రుణమాఫీ నిధులు దక్కకుండా చూస్తున్నారని వారు విమర్శిస్తున్నారు. టెక్నికల్ సమస్యలను సరిచేసుకునేందుకు రైతులు, అధికారులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఈ ఆందోళనలకు బీఆర్ఎస్ నాయకులు మద్దతుగా నిలుస్తున్నారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీని అమలు చేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఆగస్టు 22న రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో నిరసనకు దిగింది. క్షేత్రస్థాయిలో ఇంటింటి సర్వే చేయటం ద్వారా రుణమాఫీ అందని రైతులకు న్యాయం చేస్తామని ప్రభుత్వం హామీ ఇస్తోంది. అయితే ఈ అంశాన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకునేందుకు విపక్షాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. రుణమాఫీ అంశాన్ని లబ్ధి కోసం పార్టీలు ఉపయోగించుకుంటున్నాయి.